హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి నాకు. అండ్ ఈరోజు మన వీడియో ఏంటి అనేది మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది. ఎందుకంటే చాలామందికి వీడియో స్టార్టింగ్లోనే తెలిసిపోతుంది అనమాట అసలు టాపిక్ ఏంటి అనేది కూడా. మనం ఎలాగో టైటిల్లో అదే పెట్టేస్తాం కాబట్టి. బట్ ఈరోజు ఏంటంటే, ప్రేమ కొద్ది రోజులే బాగుంటుందా? ఆల్రెడీ ఎవరైనా లవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్న పర్సన్స్ ఎవరైనా ఉంటే ఇది నిజమా కాదనేది కూడా నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అన్నీ నేను చదువుతాను, మేబీ ఈ వీడియోలో రిప్లై కూడా ఇస్తాను అనమాట. సో ఎందుకు అంటే అది నిజమా కాదనే డౌట్ కూడా చాలామందికి ఉండిపోయింది అలాగే అనమాట. సో అంటే కొంతమంది లవ్ చేయాలి అన్నా కూడా భయపడుతున్నారు. అండ్ ఎందుకు అంటే ఈ లవ్ లైఫ్ లాంగ్ ఉంటుందా, ఈ రిలేషన్ స్ట్రాంగ్ ఉంటుందా, లేకపోతే మధ్యలోనే మేము విడిపోతామా, సో తర్వాత పెయిన్ ఎలా ఉంటుంది, గొడవలు, టెన్షన్స్ ఇవన్నీ ఎందుకు అని, అవసరమా అని కానీ, లేదంటే నిజంగా లవ్ అంత క్యూట్గా ఉంటుందా, లేదంటే ఇంకేదైనా ఇబ్బందిని తీసుకొస్తుందా, బోలెడన్ని డౌట్స్ అనమాట. అంటే చాలామంది లవ్ అనేది అనుకుని జరిగేది కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేది అనమాట. కానీ కొంతమంది చేయటానికి కూడా లవ్ భయపడుతున్నారు. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ చూసినప్పుడు, కొంతమంది విషయాల్లో జరిగినవి మన కళ్ళతో చూసినప్పుడు కానీ చెవులతో విన్నప్పుడు కానీ డెఫినెట్లీ ఒక భయం స్టార్ట్ అవుతుంది అనమాట. ఫ్యూచర్లో నేను లవ్ చేసినా కూడా ఇలానే జరుగుతుందేమో నా లైఫ్లో అనే టెన్షన్ కూడా కొంతమందిలో ఉంది. కానీ ఈ లవ్ లైఫ్ లాంగ్ ఉంటుందా ఉండదా, ప్రేమ లైఫ్ లాంగ్ ఉంటుందా ఉండదా అంటే దీనికి కొన్ని విషయాలు నేను ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. యాక్చువల్లీ లవ్ స్టార్టింగ్లో చాలా బాగుంటుంది అనమాట. ఒక్క వర్డ్లో చెప్పాలంటే లైలా మజ్ను తర్వాత మనదే లవ్ అన్నట్లుగా ఉంటుంది అనమాట. బట్ అంత ప్రేమ, ఎఫెక్షన్ స్టార్టింగ్లో నువ్వు లేకపోతే నేను లేను, నేను లేకపోతే నువ్వు లేవు అన్నట్లుగా ఉంటుంది అనమాట. ఆ ప్రేమ ఆ టైంలో అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు ఆఫ్టర్ ఫ్యూ అంటే డేస్ కావచ్చు, మంత్స్ కావచ్చు, ఇయర్స్ కావచ్చు, జరిగే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అంటే, నా మాట అంటే నీకు విలువ లేదు, నేనంటే లెక్క లేదు, నా మాటలు తీసుకోవు, నన్ను పట్టించుకోవు, నాకు టైం స్పెండ్ చేయవు, నాకంటే నీకు వాళ్ళే ఎక్కువ, సో నా మాటకి వాల్యూనే లేదు, సో నీ దారి నీది, నా దారి నాది, మనకు అసలు సెట్టే అవ్వదు, ఇంకా నువ్వు ఈ జన్మకి మారవు. కామన్గా వచ్చే డైలాగ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఏంటి వన్ బై వన్ చెప్తున్నా అనుకుంటున్నారా? ఇవన్నీ వస్తాయి అన్నమాట లవ్లో. ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఒక సారీ చెప్పడానికి ఈగో అడ్డొస్తుంది మనకి. ఇంత డిస్కషన్ జరిగిన తర్వాత నేనే ఎందుకు వెళ్ళి సారీ చెప్పాలి, తనే చెప్పాలి వచ్చి. ఇలా ఇద్దరు అనుకున్నారనుకోండి, ఒకరు అనుకుంటే ఓకే, బట్ సేమ్ సిచ్యువేషన్ ఇద్దరికి అనిపించింది అనుకోండి, సో నేనే ఎందుకు వెళ్ళాలి, నేనే ఎందుకు క్షమించమని అడగాలి, తను అడగొచ్చు కదా వచ్చి, ఇలా ఎవరి పాటికి వాళ్ళు ఆలోచించుకున్నారు అనుకోండి, వాళ్ళు కలవరిక ఆ ఈగో దగ్గర ఆగిపోతుంది అనమాట వాళ్ళ రిలేషన్ అనేది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, నీదే తప్పు అంటే నీదే తప్పు, నువ్వంటేనే నాకు చిరాకు వస్తుంది, ఈ వర్డ్స్ అన్నీ వస్తూ ఉంటాయి రెగ్యులర్గా అనమాట. ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అంటే ఇవన్నీ రాకూడదు అని కాదు, ఖచ్చితంగా కొన్ని సిచ్యువేషన్స్ ఏమైతే ఉంటాయో అలాంటప్పుడు ఇలాంటి మాటలే వస్తాయి అన్నమాట. అది మేబీ మీ తప్పు కాకపోవచ్చు, కొన్ని పరిస్థితుల కారణంగా కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసినప్పుడు, కొంచెం స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కానీ, డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు కానీ ఆటోమేటిక్గా ఆ వర్డ్స్ అలా బయటకు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. కానీ అక్కడ మీరు టెక్నిక్ ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఎవరికి జరగట్లేదు ఇలాంటివన్నీ, మన లైఫ్లోనే జరుగుతున్నాయి అని అనుకోవద్దు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ సిచ్యువేషన్స్ వస్తాయి ఖచ్చితంగా, 100కి 200% వస్తాయి. బట్ వచ్చినప్పుడే వాటిని సాల్వ్ చేసుకోవాలి. సో ఎందుకంటే ఒక గొడవ స్టార్ట్ అయినప్పుడు ఇద్దరు ఒకేలాగా మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, నేనెంత అంటే నువ్వెంత అన్నట్లుగా బిహేవ్ చేస్తే ఆ గొడవ చాలా రైజ్ అయిపోతుంది అనమాట. కానీ ఇద్దరిలో ఏ ఒక్కరు కామ్ డౌన్ అయినా కూడాను ఆ గొడవ డౌన్ అయిపోతుంది. చిన్న లాజిక్ అనమాట. కానీ ఆ ఆవేశంలో, కోపంలో చాలామంది కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకుంటారు, ఆలోచించకుండానే తీసేసుకుంటారు అనమాట. అది కరెక్టా రాంగ్ అని కూడా థింక్ చేయరు 1% కూడా. ఆ టైంలో ఏదనిపిస్తే అదే నిర్ణయానికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ జస్ట్ మీరు అలా రిలాక్స్ అవ్వండి, మీకు గొడవ అయిందా కామ్ అవ్వండి. ఒకరు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, మీరు అర్థం చేసుకుంటారో లేదో కానీ లవ్లో కానీ, అంటే I mean లైఫ్లో కానీ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఒక అబ్బాయి ఎక్కువగా అమ్మాయిని తిడుతూ ఉండటం కానీ, లేదంటే ఒక అమ్మాయి అబ్బాయిని ఎక్కువ తిడుతూ ఉండటం కానీ జరుగుతూ ఉంటుంది. అలా జరుగుతున్నప్పుడు ఒకరు సైలెంట్ అయిపోండి. తిడుతున్నారా తిట్టుకోనివ్వండి, మీరు అలా ఒక 5 minutes com ఉండండి. వాళ్ళకి అర్థమవుతుంది, I think నేనే ఎక్కువగా మాట్లాడేస్తున్నానేమో, నాదే తప్పుందేమో అని వాళ్ళే రియలైజ్ అవుతారు అనమాట. సో ఒకరి కోసం ఒకరు మారాలి ఇక్కడ, నీకోసం కాదు. నువ్వు ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నావా, తన కోసం నువ్వు మారాలి. నువ్వు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నావా, తన కోసం నువ్వు మారాలి. మారాలి అంటే మీ లైఫ్ను పూర్తిగా చేంజ్ చేసేసుకోండి, వాళ్ళ గ్రిప్లోకి వెళ్ళిపోండి అని కాదు. ఇక్కడ చిన్న చిన్న విషయాల దగ్గర చేంజెస్ తెచ్చుకోవాలి అన్నమాట. ఒకరు మనకు కావాలి అనుకున్నప్పుడు, ఒకరితో లైఫ్ స్పెండ్ చేయాలి అనుకున్నప్పుడు, తనే మన ప్రపంచం అనుకున్నప్పుడు వాళ్ళ కోసం మీరు కొన్ని త్యాగాలు చేయాల్సిందే అనమాట. చిన్న చిన్నవి ఇవన్నీ కూడాను, ఏదో పెద్ద కష్టం కాదు. అండ్ తనకి నచ్చినట్లుగా మీరుంటూ మీకు నచ్చినట్లుగా తనని మార్చుకుంటూ ఉంటే బెటర్గా ఉంటుంది లైఫ్ అనేది. ఎందుకు స్టార్టింగ్లో అంత ప్రేమ ఎఫెక్షన్ చూపించి తర్వాత ఎందుకు ఉండదు అంటే ఇలాగే అనమాట. ఎప్పుడైతే క్లోజ్ అవుతూ ఉంటారో ఒకరి నుంచి ఒకరికి అన్నీ తెలుస్తూ ఉంటాయి, 1 by 1 1 by 1 తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. సో అంటే స్టార్టింగ్లో అంత లవ్ చూపించి ఒక్కసారిగా మిమ్మల్ని అవాయిడ్ చేయటం కానీ, మీ కాల్స్ లిఫ్ట్ చేయకపోవటం కానీ, మీ మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవటం వల్ల ఇట్లాంటివి చేసినప్పుడు, అంటే ఒక్కసారిగా జరిగినప్పుడు, ఇంతకుముందు ఎప్పుడు అలా జరగలేదు, ఇప్పుడు అలా జరిగేసరికి అది హార్ట్కి తీసుకోదన్నమాట, కష్టంగా అనిపిస్తుంది. అంత ఎఫెక్షన్, లవ్, కేర్ ఇచ్చి సడన్గా ఇలా బిహేవ్ చేస్తుంది ఏంటి ఈ అమ్మాయి, ఇలా బిహేవ్ చేస్తుంది ఏంటి ఈ అబ్బాయి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని ఒక ఎమోషనల్గా అయిపోతారు అనమాట. తెలియకుండా ఒక స్ట్రెస్ కానీ, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం కానీ, లోన్లీగా ఫీల్ అవటం కానీ, వాళ్ళలో వాళ్ళే ఏడవటం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తుంటారు. మీ అందరికీ అర్థమవటానికి ఒక చిన్న లాజిక్ లాగా చెప్తాను. సో నార్మల్గా మనకి గోల్డ్ పెరిగినప్పుడు వేళ్ళకి నెయిల్స్ మాత్రమే కట్ చేస్తాము, గోళ్ళని కట్ చేసుకోం కదా.
సో ఇక్కడ కూడా అంతే అనమాట. మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వచ్చినప్పుడు ఈగోను పక్కన పెట్టి మీ లవ్ని ఇంక్రీజ్ చేసుకోండి, పెంచుకోండి, ఇంకా ప్రేమను పెంచుకోండి. సో ఒక గుడ్ పర్సన్ మన లైఫ్లోకి వచ్చినప్పుడు వాళ్ళ విలువ మనకు తెలియకపోవచ్చు, కానీ మన లైఫ్లో నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతారో ఖచ్చితంగా వాళ్ళ విలువ మనకు తెలుస్తుంది అనమాట. ఒక మంచి అమ్మాయిని నేను లైఫ్లో కోల్పోయాను అని కానీ, ఒక మంచి అబ్బాయిని నేను మిస్ అయిపోయాను అని కానీ డెఫినెట్లీ బాధపడతారు మీరు. లవ్ కొద్ది రోజులే బాగుంటుంది అనటానికి కూడా ఇవి రీజన్స్ అనమాట. ఎందుకంటే లైఫ్ ఎప్పుడు స్మూత్గా వెళ్ళదు, కండిషన్స్, మిస్అండర్స్టాండింగ్స్, ఈగోస్, సారీస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ అన్నీ తారుమారు అయిపోతూ ఉంటాయో ఆటోమేటిక్గా ఒక టైంలో అనిపించేది ఏంటి అంటే ఈ ప్రేమ ఎప్పుడు ఒకేలా ఉండదు, ఈ లవ్ ఒకేలా ఉండదు, ప్రేమ లైఫ్ లాంగ్ ఉండదు అని అనిపిస్తుంది. ఎందుకంటే సిచ్యువేషన్స్ అలా తీసుకొస్తాయి అన్నమాట. సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు దాన్ని మనం టార్గెట్ చేసి ఆ సిచ్యువేషన్స్తో ఫైట్ చేసి ముందుకు వెళ్తే లవ్ లైఫ్ లాంగ్ ఉంటుంది. నేను ఎప్పుడు ఒక వర్డ్ చెప్తుంటాను, లైఫ్ ఎప్పుడు జెన్యూన్గా ప్యూర్గానే ఉంటుంది, లవ్ చాలా స్వచ్ఛమైంది అది. కానీ అది మనుషుల వల్ల మారిపోతూ ఉంటుంది, అది మంచిగానో చెడుగానో అలా డివైడ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఎప్పుడు మన హార్ట్లో ఒకరు ఫిక్స్ అయిపోయి ఉంటారనమాట. ఒకరిని లవ్ చేస్తున్నప్పుడు జెన్యూన్గా ఉండే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. సో వాళ్ళ బ్రెయిన్లో, హార్ట్లో ఇష్టమైన అమ్మాయో ఇష్టమైన అబ్బాయో అలా స్టక్ అయిపోతుంటారనమాట. అలా అయినప్పుడు ఏమవుతుంది అంటే ఇంకా లైఫ్లో తనే నా జీవితం అని ఫిక్స్ అయిపోయినప్పుడు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే సాల్వ్ చేసుకోవాలి. వాళ్ళే మన ప్రపంచం అనుకున్నప్పుడు తప్పదు, కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉండాలి, లేకపోతే కష్టమైపోతుంది. మళ్ళీ వాళ్ళు మనకి కావాలి, వాళ్ళతోనే మనం ఉండాలి అని ఫిక్స్ అయినప్పుడు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా డేరింగ్గా వాటిని సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి అన్నమాట. సో ఇదన్నమాట మెయిన్గా చాలామందికి ఉన్న కామన్ డౌట్స్ కూడా కొన్ని ఈ వీడియో చూసిన తర్వాత అర్థమైందని అనుకుంటున్నాను. సో అంటే మెయిన్గా చెప్పేది ఏంటి అంటే లవ్ ఎప్పుడు చాలా చాలా ప్యూర్గానే ఉంటుంది. సో మనల్ని బట్టి మారుతుంది అన్నమాట. సో అది మనం మంచిగా తీసుకెళ్తే మంచిగానే తీసుకెళ్తుంది, నెగిటివ్గా తీసుకెళ్తే నెగిటివ్గానే తీసుకెళ్తుంది అనమాట. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.